వచ్చి రామరాజు ముందు నిజం బయట పెట్టాలనుకున్న భాగ్యం చెంప పగలగొట్టిన ప్రేమ, కళ్యాణ్ని జైల్లో పెట్టించిన ధీరజ్. ఇంతకు భాగ్యం మళ్లీ ఈ ఆలోచన ఎందుకు చేసింది? మరి ప్రేమ భాగ్యం చెంప పగలగొట్టడం ఏంటి? మరి అలాగే కళ్యాణ్ని తీసుకొచ్చి మరి రామరాజు ముందు నిలబెట్టగా నిలబెట్టాలి అనుకోవడానికి కళ్యాణ్ భాగ్యానికి ఎక్కడ కనిపించాడు? మరి ధీరజ్ కళ్యాణ్ని జైల్లో ఏమని చెప్పి పెట్టించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Illu illalu pillalu రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేసేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా ఇక మొత్తానికి భాగ్యం అయితే భద్రావతి వాళ్ళని పిలిపించి మరీ రామరాజు ఇంట్లో గొడవ పెట్టించింది. అంత పెద్ద గొడవ జరుగుతుందని వల్లి కూడా అనుకోదు. ఇక రామరాజుని అట్నుంచి సేనాపతి కొట్టడం, విశ్వ కొట్టడం, ఈలోపు ఇట్నుంచి చందు సాగర్ ఇద్దరూ కూడా వాళ్ల మీద గొడవ పడుతూ ఉండడంతో వల్లి అయితే భయపడిపోతుంది. ఈలోపు ధీరజ్ రానే వస్తాడు. కొట్టుకు చచ్చిపోతున్న రెండు కుటుంబాలని మధ్యలో నిలబడి ఆపే ప్రయత్నం చేస్తాడు. ఇక సేనాపతి అయితే లోపలికి వెళ్లి గొడ్డలి తీసుకొస్తాడు రామరాజు మీదకి. ఇక గొడ్డలి లాక్కుని విసిరేసి, అసలు మీరు ఎందుకిలా కొట్టుకుంటున్నారు? అసలు ఇదంతా ఒక కుటుంబమేనా? మీరు అసలు మనుషులేనా అంటూ మాట్లాడి, ఏం జరిగిందని చెప్పి మీరు ఇంతలా గొడవలు పడుతున్నారు? అసలు ఏం జరిగిందో మీకు తెలుసా అని చెప్పని అంటే, ఆ ఫొటోస్ గురించి అనగానే తెలుసు, ఆ ఫోటోల గురించే ఇప్పుడు మీరు గొడవ పడుతున్నారని నాకు తెలుసు. చూడండి, ప్రేమని మా నాన్న ఒక కన్న బిడ్డలా చూసుకుంటాడు. ప్రేమ ఈ ఇంటికి కోడలే కాదు, మేనకోడలు. ఆ విషయాన్ని మీరు మర్చిపోతే ఎవ్వరం ఏమీ చేయలేం. నేను ప్రేమ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నాం అని అనగానే, మరి ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నప్పుడు ఎవడితోనో అని అంటూ ఉంటే, ఇక్కడున్న అందరికీ ఒకటే క్లారిటీ ఇస్తున్నా. ఏ ఫోటోల గురించి అయితే మీరంతా మాట్లాడుకుంటున్నారో ఆ ఫోటోల్లో ఉన్నవాడు నా ఫ్రెండ్, ప్రేమకి కూడా ఫ్రెండ్, కామన్ ఫ్రెండ్ కాబట్టి తను అందరితో పాటే ఫోటోలు దిగింది. వాడు దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుని ఇప్పుడు ఆ ఫోటోలు పట్టుకుని బెదిరిస్తున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఆ విషయమే నాకు చెప్పింది. నేను ఇప్పటి వరకు వాడి దగ్గరే ఉండి వాడికి బుద్ధి చెప్పొస్తున్నాను. ఇక ఈ విషయం గురించి అందరూ వదిలేయండి. ప్రేమను నేను చిన్నప్పటి నుంచి కొట్టుకుంటూ తిట్టుకుంటూ మేమిద్దరం పెరిగినా కూడా మా మధ్య ఆ కోపంలో నుంచి, ఆ దెబ్బలాటల్లో నుంచే ప్రేమ పుట్టుకొచ్చింది. కాబట్టి జీవితాంతం ప్రేమను నేను వదిలే ప్రసక్తే లేదు. జీవితాంతం ప్రేమకు నేను ఉంటాను. ఎందుకంటే తను నా భార్య. నా భార్యను ఇంకొక్కరు ఒక్క మాట మాట్లాడినా చంపేస్తాను అంటూ ఇక ధీరజ్ గట్టిగా చెప్పేసరికి ఒక రకంగా ప్రేమే షాక్ అయిపోతుంది. ఈలోపు ఇక ఇదంతా చూసినటువంటి రామరాజు వాళ్ళు అందరూ లోపలికి వెళ్ళిపోతారు. అలాగే ఇటు విశ్వ వాళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ప్రేమ ధీరజ్ వంక చూస్తూ నిలబడిపోయేసరికి లోపలికి పద అంటూ తీసుకెళ్లిపోతాడు ధీరజ్ అయితే.
ఇక అలా ధీరజ్ ప్రేమని లోపలికి తీసుకెళ్లిన తర్వాత వేదవతి ధీరజ్ దగ్గరికి వస్తుంది. అరే చిన్నోడా అంటూ వచ్చేసరికి ఏంటమ్మా చెప్పు అని చెప్పని అంటాడు ధీరజ్. ఏంట్రా ఇదంతా, వాడు మళ్ళీ రావడం ఏంటి అని అనగానే వాడి ఫోన్ తీసుకుని చిత్త కొట్టేశాను, అందులో ఉన్న మెమరీ మొత్తం తీసేశాను. ఇక ఎలాంటి బాధ లేదు, వాడి దగ్గర వేరే కాపీస్ కూడా లేవని కన్ఫర్మ్ చేసుకున్నాను. ఇక వాడేమీ చేయలేడు. ఇక ఇంటి విషయాలలో వల్లి వదిన్ని కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండమని చెప్పు. ఎవరు ఏం చెప్తే అది నమ్మే పరిస్థితుల్లో నాన్న ఉన్నారు కాబట్టి నాన్న దగ్గరికి ఏదైనా విషయం తీసుకెళ్లే ముందు భర్తని అత్తగారిని సంప్రదించమని గట్టిగా చెప్పు. ఇక్కడ ఇన్ని గొడవలు జరగడానికి కారణం వల్లి వదినేనని నాకు తెలుసు అని అంటాడు ధీరజ్. ఏంట్రా నువ్వనేది అంటే, అవును, అసలు భద్రావతి అత్తయ్యని విశ్వబావని ఇద్దరినీ కూడా వాళ్ళింటికి పిలిపించి మరీ భాగ్యం అత్త ఈ విషయం అంతా చెప్పిందంట. అసలు వల్లి వదిన ఇక్కడి నుంచి ఈ విషయాలన్నీ అక్కడికి పంపించాల్సిన అవసరం ఏంటి అంటే, నీకెవరు చెప్పారా ఇదంతా అని చెప్పని అనగానే అమ్మమ్మ ఫోన్ చేసి చెప్పింది నాకు. వీళ్ళిద్దరూ అక్కడికి వెళ్లారని, వాళ్ళు వీళ్ళకి ఫోటోల గురించి ఏదో చెప్పారని, దాని గురించే మాట్లాడుకుంటున్నారని. ఇక వెంటనే నేను పరుగు పరుగున ఇంటికొచ్చాను. అక్కడ కళ్యాణ్ గాడిని కొట్టి వాడి దగ్గరున్న ప్రూఫ్స్ అన్నింటినీ డిలీట్ చేసేశాను. ఇక ఎవరు ఏం కంగారు పడకండి అంటూ ఉండగానే, ఒరే చిన్నోడా, నువ్వు ఇవాళ నా పరువుని కూడా కాపాడావురా. ఏమాత్రం నువ్వు నోరు తెరిచి అమ్మే ఈ పెళ్లికి కారణం అని చెప్పని అంటే నేనేమైపోయేదాన్నో అంటే, అమ్మా నిన్ను కాపాడుకోవటం నా బాధ్యత. నువ్వు నాకు ప్రేమను కట్టబెట్టావు కదా అని నిన్ను తీసుకెళ్లి బయట పెడతానా? అయినా నువ్వు ఎవరిని నాకిచ్చి పెళ్లి చేశావు? నా మరదల్నే కదా. అదే పరిస్థితుల్లో నా చెల్లెలుంటే విశ్వబావ చూస్తూ ఊరుకుంటాడా చెప్పు అని చెప్పని అనగానే, నీ అంత మంచి మనసు వాళ్లకు కూడా ఉంటే ఎంతో బావుండ్రా అని అంటూ ఇక అక్కడి నుంచి వేదవతి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ప్రేమ తలుపు బిగించేసి గబగబా వచ్చి ధీరజ్ని గట్టిగా పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఏ ఎందుకు ఏడుస్తున్నావు ప్రేమ, ప్లీజ్ చెప్పిన మాట విను, అలా ఏడవకు అని చెప్పని అంటూ ఉండేసరికి, ఎంత పని జరిగిందో తెలుసా బావా, నిజంగా భయమేసిపోయింది, వణుకొచ్చేసింది. అసలు ఏమాత్రం మామయ్య గారికి నేను ఏం సమాధానం చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లో నిలబడిపోయాను. ఈలోపే వాళ్ళు రావటం, మామయ్యతో గొడవ పట్టం, అసలు అసలు నేను ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోయాను. బావా ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్పు. నువ్వు ఇదంతా మనస్ఫూర్తిగా చెప్పావా, లేక నా నన్ను ఆ గండం నుంచి గట్టెక్కించడానికి చెప్పావా అని అంటే, ఛీ పిచ్చి మొకందానా, ఏ ఇప్పటిదాకా నేను చెప్పిందంతా ఊరికే డ్రమాటిక్గా అనిపించిందా నీకు? ప్రతి ఒక్క మాట నా మనసులోంచి వచ్చిందే అని చెప్పి ధీరజ్ అంటాడు. ఇక ఆ మాటలతో ప్రేమ, చాలా thanks బావా, ఇంత అర్థం చేసుకునే భర్తను మా అత్త నాకిచ్చింది అంటూ ఉండగానే ఇక ఈలోపు కిటికీ దగ్గర నుంచి ఎవరో వెళ్ళినట్టు అనిపించి గబగబా ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా అటు వెళ్తారు. వెళ్ళేసరికి వల్లి అక్కడ నిలబడి, అమ్మో ఏటైపోయినదో తెలుసా అంటూ జరిగింది మొత్తం పూసగుచ్చినట్టు చెప్తుంది. చెప్పేసరికి ఇక వెంటనే ప్రేమ కంగారు పడిపోతూ ఉంటుంది. వల్లి మొత్తం వినేసింది బావా అని చెప్పనంటే వాళ్ళు ఆల్రెడీ ఎప్పటి నుంచో మనతో ఫాలో అప్లో ఉన్నారు. వల్లిని చూసుకోలేదు కానీ తను మాత్రం ఎప్పటికప్పుడు మన విషయాలు తెలుసుకుంటూనే ఉంది అని చెప్పని అంటాడు ఇక ధీరజ్ అయితే. ఇకపై జాగ్రత్తగా ఉందాం అని చెప్పని అంటుంది ప్రేమ. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అందరూ కూర్చుని టిఫిన్స్ చేస్తూ ఉండగా అన్నయ్య గారు అన్నయ్య గారు అంటూ గబగబా వస్తుంది భాగ్యం. ఎందుకంటే భాగ్యం కళ్యాణ్ ఎక్కడున్నాడో ఏంటో మొత్తానికైతే కనిపెడుతుంది. అలా కనిపెట్టడానికి ఏం దోహదపడింది అంటే భాగ్యానికి వల్లి పంపించిన ఫోటోలు. ఆ ఫోటోల్లో ఉన్న వ్యక్తిని మొత్తానికైతే ఆనందరావు భాగ్యం కలిసి పట్టుకుంటారు. కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎలా అయినా సరే రామరాజు ముందు ఆ ప్రేమ నిజస్వరూపాన్ని బయట పెట్టాలి. అది నీతో గడిపిన ప్రేమాయణం గురించి వాళ్ళ ముందు చెప్పాలి. అలా చెప్పావనుకో అప్పుడు దాని జీవితం నాశనం అయిపోద్ది అని చెప్పానంటే, మీరు నాకు తోడుగా ఉంటానంటే నేనొచ్చి చెప్తాను అంటాడు. ఇక దాంతో భాగ్యం ఉదయాన్నే కళ్యాణ్ని తీసుకుని అక్కడికి వస్తుంది. వచ్చేసరికి ఇక రామరాజు ఎవరు అంటూ చూసేసరికి నేనండి అన్నయ్య గారు అంటూ భాగ్యం లోపలికి వస్తుంది. భాగ్యం వెనకే కళ్యాణ్ వస్తూ ఉంటాడు. ఇక అలా వస్తున్నటువంటి కళ్యాణ్ని పైనుంచి భద్రావతి ఇంకా విశ్వ చూస్తారు. ఇదేంటి, వీడు వీడు నిన్న రామరాజు చేతిలో ఉన్న ఫోటోల్లో ఉన్నవాడు కదా, వాడిని తీసుకుని భాగ్యం ఎందుకు వస్తోంది అని ఆలోచిస్తూ గబగబా కిందికి దిగి సేనాపతిని తీసుకుని రామరాజు గుమ్మంలోనే నుంచుంటారు. జీలోపు ఇక భాగ్యమైతే కళ్యాణ్ని చూపించి, ఈడేనండి అన్నయ్య గారు, ప్రేమని ప్రేమించానని చెప్పినోడు అని చెప్పని అనేసరికి ఇక ఒక్కసారిగా ప్రేమకి కోపం వస్తుంది. ఈలోపు రామరాజు, చూడమ్మ చెల్లెమ్మ, వాడు మా ధీరజ్కి కూడా ఫ్రెండ్ అట, అందరితో పాటే వాడు కూడా ఫోటోలు దిగాడట, అంతకు మించి వాళ్ళ మధ్యన ఏమీ లేదు, నేను ఈ విషయం గురించి వదిలేశాను, దయచేసి నువ్వు కూడా వదిలేసాయి అనగానే, అదేంటండి అన్నయ్య గారు అంత సింపుల్గా తీసేసుకుంటున్నారు, అసలు అంత దగ్గరగా ఎవరైనా స్నేహితులతో ఫోటోలు దిగుతారా అని చెప్పని అంటూ ఉండేసరికి, అంటే మీరు మాట్లాడుతోందేంటి, నేనేదో కావాలని చెప్పి వాడితో దగ్గరగా క్లోజ్గా ఫోటోలు దిగినట్టు, వాడికి నాకు మధ్య ఏదో సంబంధం ఉందని మీరు నిరూపించాలని చూస్తున్నట్టు అనిపిస్తోంది నాకు అంటుంది ప్రేమ. అయ్య బాబోయ్, మా అమ్మ అలాగని ఎక్కడన్నది అని చెప్పనంటూ వల్లి వచ్చేసరికి నువ్వు మాట్లాడకు అంటూ, మావయ్య గారు ఇది ఇది నా ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం కాబట్టి నేనే మాట్లాడతాను అంటూ ముందుకొస్తుంది ప్రేమ.
రామరాజు ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతాడు. వెంటనే ప్రేమ వచ్చి భాగ్యం చెంప చెల్లుమనిపిస్తుంది. గదిలోంచి బయటకొచ్చి చూసిన రామరాజు అక్కడ జరిగిందేంటో ఊహించుకుని సైలెంట్ అయిపోతాడు. భాగ్యమైతే ఇదేటిది ఇంత గట్టిగా కొట్టేసింది, అసలు నువ్వెంతున్నావో లేదో నీకెంత ధైర్యం అమ్మాయి అని చెప్పని అంటూ ఉంటే, మరి నీకెంత ధైర్యం అంటూ భద్రావతి వెనక నుంచి వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భాగ్యం. మా ఇంటి ఆడపిల్ల మీద ఇంతింత నిందలు వేయటానికి నీకెంత ధైర్యం, ఎవడు వీడు అని చెప్పని అంటూ ఉండగానే ఇక విశ్వవాణ్ణి చూసి వీణ్ణి ఎక్కడో చూశానమ్మా, ఎక్కడో చూశాను అని ఆ రోజున గుడి దగ్గర ప్రేమ వాడితో మాట్లాడడం గుర్తు తెచ్చుకుని, అంటే ఏదో ఉంది, ఇప్పుడు వీణ్ణి వదిలేస్తే ఇక్కడ ప్రేమ జీవితం నాశనం అవుతుంది అని ఆలోచించి వాడిని కొట్టుకుంటూ కొట్టుకుంటూ బయటకు తీసుకెళ్లిపోతాడు. అలా తీసుకెళ్తూ ఉండగానే ధీరజ్ వస్తాడు. వాడిని కళ్యాణ్ణి చూసి ఒక్కసారిగా కోపంతో ఊగిపోతూ, రారా నువ్వు రా, నీ సంగతి చెప్తానంటూ ఇక డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ వరకు ఈడ్చుకెళ్లి పోలీసుల ముందు పడేసి వాడి మీద సైబర్ కేసు పెట్టండి అని చెప్పేసి చెప్పేసరికి పోలీసులు జరిగిందంతా తెలుసుకుని ప్రేమ చేత కంప్లైంట్ రాయించుకుని కళ్యాణ్ని జైల్లో వేస్తారు. భాగ్యం ఒక్కసారిగా మొత్తం అంతా చూసి షాక్ అయిపోతుంది. సందర్భం వస్తే రెండు కుటుంబాలు ఒకటైపోతాయి అన్నమాట అని చెప్పని అనుకుంటూ, మనకెందుకు వచ్చిన గొడవ, సైలెంట్గా పక్కకు పోతే పోద్ది అంటూ అమ్మాయి వల్లి నువ్వు జాగ్రత్త అంటే అక్కడి నుంచి సైలెంట్గా తప్పించుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.